ఈ రోజు ఉన్నటువంటి రాజకీయ పరిస్థితులు వేరే. ఈ పరిస్థితుల్లో, ఇప్పుడున్నటువంటి రాజకీయ పరిస్థితుల్లో నేను ఒక రాజ్యసభ సభ్యుడిగా అటు రాష్ట్రానికి కానీ, ఒక పార్టీలో నేషనల్ జనరల్ సెక్రటరీగా పార్టీకి కానీ న్యాయం చెయ్యలేను అన్నటువంటి ఒక ఆలోచన వచ్చి, నాకన్నా ఇంకా శక్తి సామర్థ్యాలు ఉన్నటువంటి వ్యక్తులు ఎవరైనా నా ప్లేస్లో రాజ్యసభకు కానీ వస్తే రాష్ట్రానికి, రాష్ట్ర ప్రజలకు, దేశానికి ఉపయోగపడతారు అన్నటువంటి ఒకే ఒక కారణంతో నా యొక్క అశక్తత, నేను చెయ్యలేను, నేను న్యాయం చెయ్యలేను అని ఒక నిర్ణయానికి వచ్చి నేను ఈ యొక్క రాజీనామాను సమర్పిస్తున్నానే తప్ప వ్యక్తిగత కారణాలని అందుకే నేను చెప్పాను. ఎవ్వరి మీద కోపం లేదు, ఎటువంటి ప్రెషరు లేదు, ఎటువంటి అన్డ్యూ ఇన్ఫ్లుయెన్స్ లేదు. ఈ యొక్క పూర్తిగా వ్యక్తిగతమైనటువంటి నిర్ణయం తీసుకోవడం జరిగింది.
ఈ బాధ్యతలు నిర్- సార్ మీ ప్లేస్ లో రీ- మీ ప్లేస్ లో రీ- మీ ప్లేస్ ని రీప్లేస్ చేసేవారు ఎవరున్నారు అనుకుంటారు అయితే మీ పార్టీలో ఇప్పుడు?
ఎవరైనా ఎవరైనా ఒక్కొక్కరు మా పార్టీకి ఇప్పుడు నేను ఇంకా కూడా రేపు రిజిగ్నేషన్ సబ్మిట్ చేసేంత వరకు కూడా వైఎస్ఆర్సీపీకి ఇంకా కూడా సభ్యుణ్ణి, రాజ్యసభకు మాత్రమే రాజీనామా చేశాను.
మీకు సంఖ్యాబలం కూడా లేదు.
పదకొండు మంది శాసనసభ్యులు మాత్రమే ఉన్నారు. పదకొండు మంది శాసనసభ్యులతో నేను చేసినటువంటి రాజీనామా వల్ల కూటమి లబ్ధి పొందుతుందే గాని వైఎస్ఆర్సీపీ లబ్ధి పొందదు. ఈ విషయం అందరికీ తెలుసు. వైఎస్ఆర్సీపీ నా ప్లేస్లో ఇంకొకరిని పంపించలేదు. కూటమిలో అది వాళ్ళకి నిర్ణయం. అది తెలుగుదేశంకి వెళ్తుందా, బీజేపీకి వెళ్తుందా, జనసేనకు వెళ్తుందా, ఎవరిని సెలెక్ట్ చేయాలి అన్నటువంటిది వాళ్ళ ఇష్టం. ఒక్కటి మాత్రం నేను చాలా స్పష్టంగా చెప్పగలను, దేవుడు సాక్షిగా, ఎటువంటి ఆశలకు గాని, ఎటువంటి పదవులు ఆశించి గాని, ఆయన చెప్పినట్టుగా, అయ్యా మీరు వినండి స్వామి, మీరు వినండి, ఆయన అడిగినట్టుగా, ఆయన చెప్పినట్టుగా కేసులు మాఫీ చేస్తారు అన్నటువంటి ప్రామిస్ తీసుకొని నేనేదో రాజీనామా చేస్తున్నానని చెప్పారు. భగవంతుడు సాక్షిగా చెప్తున్నాను, నేను అబద్ధాలు చెప్పనని. అటువంటిది ఏమీ లేదు. ఎవరో కేసులు మాఫీ చేస్తే చేయించుకోవాల్సినటువంటి అవసరం నాకు లేదు. ఏదైనా ధైర్యంగా ఎదుర్కొంటాను. ఈ యొక్క లుకౌట్ నోటీస్ మీద హైకోర్టులో వేశాను నేను. గతంలో నా మీద ఒక మహిళ గురించి ఆరోపణలు చేస్తే మీ మీదనే కృష్ణా వాళ్ళ ఛానల్ మీదనే నేను డిఫమేషన్ వేశా. ఎవరికి భయపడే తత్వం కాదు విజయసాయిరెడ్డిది.
కాదు సార్, ఇప్పుడు సార్
భయం అన్నటువంటిది ఈ యొక్క ఒంట్లో ఎక్కడా ఏ అణువులో కూడా లేదు అన్నటువంటి విషయాన్ని చాలా స్పష్టంగా చెప్తా ఉన్నా.
సార్ సార్ మీరు సార్
నేను ఒక్కటే చెప్తా ఉన్నా, కొన్ని కొన్ని పత్రికలకి వాళ్ళు చేసేటటువంటివి మాత్రమే కరెక్టు, మిగతా వాళ్ళు చేసేవన్నీ తప్పులుగానే కనపడతా ఉంటాయి.
అట్లా కాదు
ఈ దృక్పథం మంచిది కాదు, ఈ యొక్క బ్లాక్మెయిలింగ్ టాక్టిక్స్ మంచిది కాదు అని నేను సవినయంగా నేను మనవి
సార్, సార్ అట్లా
సోషల్
చేసుకుంటా ఉన్నా.
కాదు. ఇందాక చెప్పారు అప్పుడు పరిస్థితులు వేరుగా ఉన్నాయి, ఇప్పుడు పరిస్థితులు వేరుగా ఉన్నాయి, మీరు రాజకీయాల్లోకి వచ్చినప్పుడు పరిస్థితులు వేరుగా ఉన్నాయి, ఇప్పుడు వేరుగా ఉన్నాయి అన్నారు కదా.
ఛానల్ తీసుకురాబోతున్నారు సార్.
కానీ అప్పుడు కూడా ఇదే విధంగా ఉంది. మీరు ప్రతిపక్షంలో ఉన్నారు అప్పుడు, మొదటి రాజ్యసభ సభ్యులు మీరు మీ పార్టీ నుంచి. అప్పుడు పరిస్థితులు ఏం వ్యతిరేకం, అప్పుడు ప్రతిపక్ష పార్టీగానే ఉండింది, ఇప్పుడు ప్రతిపక్ష పార్టీగానే ఉండింది. కానీ ఎందుకు మీరు ఇప్పుడు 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 రాజీనామా చేయడానికి కారణాలు ఏంటి అంటే మిమ్మల్ని
మీ మీ ప్రశ్న ఏందో చెప్పండి. అంటే దీని నేను చెప్పిన దానికన్నా ఇంకా వేరే కారణాలు ఉన్నాయని నువ్వు నమ్ముతున్నావేమో కానీ నేనైతే
గవర్నర్ పదవి ఏదో మీకు
కాదు
నమ్మట్లేదు.
ఇస్తారు, అందుకే గవర్నర్ లాంటి పదవి ఇస్తారు.
అంటే జగన్మోహన్ రెడ్డి మీకు
అది
అడగండి, మీరు ఏదైనా ఫ్రీగా అడగొచ్చు.
కాదు,
నేను ఇంతకు ముందే చెప్పా.
మిమ్మల్ని కాదని వేరే వాళ్ళు
ఒక్క నిమిషం, నేను మీరు అడిగిన తర్వాత నేను జవాబు చెప్పాలా, తర్వాత మీరు ప్రశ్న అడగాల. గవర్నర్ పదవి కానీ, తిరిగి నేను మళ్ళీ బీజేపీలో ఎంపీ కావడం కానీ, లేకుంటే వేరే ఇంకేదైనా పదవులు ఆశించి కానీ, మీ మైండ్లో ఏముందో నాకు తెలియదు, మనసులో ఏ పదవులకు కానీ ఒక్కరి దగ్గర ఒక్క పైసా డబ్బులు తీసుకొని నేను రాజీనామా సమర్పించడం కానీ, భగవంతుడి సాక్షిగా చెప్తున్నాను, అటువంటి హామీలేమీ లేవు. అటువంటి హామీలు తీసుకునేటటువంటి వ్యక్తి vijayasai reddy కాదు అన్నటువంటి విషయాన్ని మరొకసారి చెప్తా ఉన్నా. మీరు నమ్మకుండా ఉంటే అది మీ ఇష్టం.
భవిష్యత్తులో అలాంటి అవకాశం వస్తే తీసుకుంటారా? గవర్నర్ కానీ ఎలాంటి అయినా మీ ఉన్నటువంటి రాజకీయ నేపథ్య అనుభవ రీత్యా మీకు ఒకవేళ గవర్నర్ ఇదే ఇవ్వాలని అనుకోండి, అప్పుడు తీసుకుంటారా?
మీరు వద్దు అంటున్నారు.
ఈరోజు నా యొక్క ఆలోచన అంతా కూడా, నాకు హార్టికల్చర్ అంటే చాలా ఇష్టం. దాని మీద చాలా రీసెర్చ్ గతంలో కూడా చేశాను, విదేశాల్లో కూడా పర్యటించిన. నాకున్న అనుభవంతో గెస్ట్ లెక్చర్స్ ఇవ్వడం అన్నటువంటిది చాలా ఇష్టమైనటువంటిది. నాకున్నటువంటి కొద్దిపాటి పరిజ్ఞానం ఏదైతే ఉందో దాంతో ఈరోజు చాలామంది చాలా ఆరోపణలు చేస్తూ వచ్చారు, ప్రతిపక్షంలో ఉన్నటువంటి వాళ్ళు కానీ అధికార పక్షంలో ఉన్నటువంటి వాళ్ళు కానీ. vijayasai reddy విశాఖపట్నాన్ని దోచేశాడు అన్నటువంటిది రిధం కూడా చాలా బాగుంది. కొన్ని కొన్ని పత్రికలు చెప్తా ఉన్నాయి. ఆ దేవుడి సాక్షిగా చెప్తా ఉన్నా, ఎక్కడా ఏ డీల్స్లో vijayasai reddy అవినీతిపరుడు కాదు. నేను భగవంతుడి సాక్షిగా ఒక విషయం గాని చెప్తే నేను భగవంతుడిని నమ్మేటటువంటి వ్యక్తిగా అబద్ధం చెప్పను.
ఎక్కడైనా నాకున్నది ఈరోజు ఆస్తి మీరు ఎక్కడైనా అఫిడవిట్లో చూసుకోవచ్చు. నాకు నా కూతురు ఆస్తులన్నీ కూడా, లేకుండా ఉంటే నా అల్లుడు ఆస్తులన్నీ కూడా వాళ్ళకి ఈరోజు చాలా పెద్ద కంపెనీ, కొన్ని వేల కోట్ల రూపాయల ఆస్తులు ఈ రోజు కాదు నలభై సంవత్సరాలుగా వాళ్ళు వ్యాపార రంగంలో ఉన్నారు. నేను లేను. వాళ్ళు కొనేటి వాళ్ళు చేసే వ్యాపారాలన్నీ నాకు ఆపాదిస్తే నేను చేయగలిగింది ఏం లేదు. అది కూడా మీ ఛానల్స్కి మీ మనస్సాక్షికి నేను వదిలేస్తా ఉన్నా. దాంట్లో ఎంత నిజం ఉందన్నటువంటిది మీరే తెలుసుకోండి. నాకున్నది బెంగళూరులో ఒక ఇల్లు, విజయవాడలో రెండిట్లలో ఒకటి నాది, విశాఖపట్నంలో ఒక అపార్ట్మెంట్. ఇవి తప్ప నాకు ఏ ఆస్తులు లేవు. నేను చాలా కంఫర్టబుల్ జీవితాన్ని గడుపుతా ఉన్నాను. ఆస్తులు సంపాదించాలని లేదు. నేను గతంలో చెప్పాను, ఒకవేళ నేను అవినీతికి పాల్పడి సంపాదించినా కూడా ఒకరు వందో రెండు వందల కోట్లు మూడు వందల కోట్లు సంపాదించితే వాళ్లకు ఉండేటటువంటి నా ఆ వియ్యంకుడికి ఉండేటటువంటి వేల కోట్లల్లో ఈ రెండు వందల కోట్లని అనేటటువంటిది సముద్రంలో ఒక నీటి బొట్టు లాంటిది. ఆ అవసరం లేదు. ఆ చెడ్డ పేరు తెచ్చుకోవాల్సినటువంటి అవసరం నాకు లేదు. నీతిగా నిజాయితీగా బతకదామనుకున్నాను. కానీ కొన్ని పత్రికలు, కొన్ని ఛానల్స్ నిరాధారమైనటువంటి ఆరోపణలు మోపి నా యొక్క ప్రతిష్టను భంగపరిచి భంగపరచడం కూడా వాస్తవం.
కొంతకాలం క్రితం మీరు ఒక ఛానల్ పెట్టాలనే ఆలోచనను కూడా వెలిబుచ్చారు.
పార్టీ కల్చర్ ఎక్కడ చేస్తారు సార్?
ఆ- ఆ విషయంలో ఎటువంటి నిర్ణయం?
మంచి మంచి ప్రశ్న వేశారు. గతంలో రామోజీరావు గారు, రాధాకృష్ణ గారు నా మీద వ్యతిరేకంగా దుష్ప్రచారం చేసినప్పుడు నేను ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది, ఛానల్ పెట్టాలి అన్నటువంటిది. ఈరోజు మారిన రాజకీయ పరిస్థితుల్లో నేను రాజకీయాల నుంచి తప్పుకున్న తర్వాత ఆ యొక్క నిర్ణయం, తీసుకున్నటువంటి నిర్ణయం అమలు చేయాలా లేదా అన్నటువంటిది నేను పునరాలోచిస్తాను. ఈ రోజుకి ఈ రోజు నేను దానికి సమాధానం చెప్పలేనటువంటి పరిస్థితి.
సార్ సార్ మీ పైన రెండోసారి నమ్మకం పెట్టి మీకు రాజ్యసభ ఇచ్చారు కదా, మీరు జగన్కి ఫోన్ చేసి చెప్పామన్నారు, ఏమన్నారు సార్? వద్దని చెప్పలేదా మీకు?
వద్దనే చెప్పి రాజీనామా రా
రాజీనామా చేయొద్దని అట్లాంటి అంశాలు ఏమైనా చర్చకు వచ్చాయా?
కాదు సార్, మీకు ఎందుకు ఆ- ఆ డౌట్ ఎందుకు వచ్చింది?
ఆయన అడిగారు, మీరు వెయిట్ చేయాలా.
ఆ, కాదు, ఆ, అది చెప్పండి.
జగన్ గారికి నేను అన్ని వివరంగా చెప్పాను. ఈ పరిస్థితుల్లో నేను న్యాయం చేయలేనన్నటువంటి విషయం కూడా చెప్పాను. ఆయన అన్న అడ్వైజబుల్ కాదు, నువ్వు రాజీనామా చేయొద్దు, పార్టీ నీకు అండగా ఉంటుంది, మేమంతా నీకు అండగా ఉంటాం, నువ్వు చేసే నువ్వు తీసుకున్నటువంటి నిర్ణయం కరెక్ట్ కాదేమోనని ఆయన చెప్పడం జరిగింది. అయినప్పటికీ కూడా నా నిర్ణయం బట్టి నేను ముందుకు వెళ్తా ఉన్నాను.
మీరు అనుకుంటే న్యాయం ఏం సార్? న్యాయం చేయలేను న్యాయం చేయలేను అంటున్నారు. న్యాయం చేయడం అంటే ఏంది
మీరు మీరు ఒక ఏమనుకోవద్దు, క్లారిటీ ఉండాలి క్వశ్చన్ వేస్తే. ఆ క్లారిటీ లేని క్వశ్చన్స్ కానీ వేస్తే
కాదు సార్? మీ మీ పదవికి న్యాయం చేయలేను అంటున్నారు. న్యాయం చేయడం అంటే ఏంది అని అడుగుతున్నాను.
మీరు ఏ ఏ పత్రిక, మీరు మీరు మీ యొక్క ఉద్యోగ ధర్మానికి మీరు న్యాయం చేస్తున్నారా చెప్పండి.
అది కాదులే సార్, మీరు ఆన్సర్ చెప్పండి.
మీరు క్లారిటీతో అడగండి, నేను చెప్తాను.
కాదు సార్, అంటే ఒక ఆయన అడిగింది ఏంటంటే, ఇప్పుడు మీరు అంటున్నారు కదా నేను న్యాయం చేయలేకపోతున్నాను, అందుకే నేను నా ప్లేస్లో వేరే ఒకరిని పెట్టాలని, అంటే మీకు సరైనటువంటి గౌరవం ఇవ్వకుండా ఇవ్వకపోవటం వల్లనే మీరు నిర్ణయం తీసుకున్నారా, లేకపోతే
నేను ఒక్కటే చెప్తా ఉన్నా, నేను దైవభక్తుణ్ణి, నేను అబద్ధాలు చెప్పలేను. అబద్ధాలు చెప్పకుండా ఈరోజు ఈ కాలంలో రాజకీయాల్లో రాణించడం అన్నటువంటిది కష్టంగా ఉంది. నా మనసుకి తోచిన విధంగా నేను ఇక్కడ నేను రాణించలేను రాజకీయాల్లో నన్ను నిర్ణయించుకున్నాను. ఇది వాస్తవం.
అంటే అబద్ధాలు చెప్పమని చెప్తున్నారా మిమ్మల్ని? మీకు ఎవరన్నా
నువ్వు ఇన్ఫరెన్సెస్ డ్రా చేయొద్దు, నేను చెప్పింది విను.
జగన్ ఏమన్నా మిమ్మల్ని అబద్ధాలు చెప్పమని చెప్తున్నాడా? అందుకే మీరు
రాధాకృష్ణ చెప్తున్నాడు, సరేనా? లేదు ఈనాడు కిరణ్ చెప్తున్నాడు, సరేనా?
వాళ్ళు ఎందుకు చెబుతారు సార్?
ఎందుకు అసందర్భమైనటువంటి అసందర్భమైనటువంటి ప్రశ్నలు అనవసరం.
అట్లా కాదు, అంటే కాదు సార్, సందర్భం కాబట్టి
నువ్వు అడగ నువ్వు అడిగి నువ్వు అడగాల్సింది క్లారిటీతో అడుగు, నేను చెప్తా.
సార్ వ్యవసాయం ఎక్కడ చేయబోతున్నారు సార్?
మార్స్ కానీ లేకుండా ఉంటే చంద్ర చంద్రమండలంలో కానీ చేయబోదు.
Sir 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 Saireddy గారు సార్ లాస్ట్ ప్రశ్న సార్.
అది ఏదన్నా రాజకీయాలకు సంబంధించిందా?
సార్ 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 విశాఖపట్నం విశాఖపట్నంలో మహిళ మీ పైన ఆరోపణలు చేసి మీ పైన కొంతమంది ఆరోపణలు చేసిన సందర్భంలో మీరు ఒంటరిగా ప్రెస్ మీట్ పెట్టారు.
సార్. ఓకే
పార్టీ ఆ రోజు మీ పట్ల ఎవరు కూడా వచ్చి మీకు ధైర్యంగా మీ వెనుక నిలబడ్డంగా చేయలేదు. కేవలం ఆ సందర్భంలో అవంతి శ్రీనివాస్ గారు ఒక్కరే మీతో పాటు కూర్చొని ప్రెస్ కాన్ఫరెన్స్ కండక్ట్ చేశారు కదా. అట్లాంటిది ఏమైనా మీకు పార్టీ మిమ్మల్ని పట్టించుకోలేదనే కోణంలో మీకు ఏమైనా అనిపించిందా? నాటి సందర్భం నుంచి కూడా మీరు కొంత అసంతృప్తితో ఉన్నట్టు అనిపించింది
మీకా?
డెఫినెట్లీ అందరికీ.
మీకందరికీ అనిపించిందా? మీ అందరికీ
సోషల్ మీడియాలో ఇప్పుడు మీరు రాజీనామా చేశారంటే సజ్జల ఉన్నాడు, సజ్జల చేయబట్టే vijayasai reddy రాజీనామా చేశారని పెద్ద ఎత్తున
సార్,
ఏది మళ్ళీ చెప్పండి.
నడుస్తుంది సోషల్ మీడియాలో కూడా.
మళ్ళీ
ప్రజలకు ప్రాతినిధ్యం మీకు తగ్గించారనేది ఒక
vijayasai reddy ప్రాతినిధ్యం ఎవ్వరూ తగ్గించలేరు, ఏ ఒక్కరూ తగ్గించలేరు. నా కెపాసిటీస్ నాకుంటాయి. పోనీ నువ్వేమన్నా తగ్గించగలవా? రాధాకృష్ణ అన్నా తగ్గించగలడా?
మరి మీరే చేయలేకపోతే న్యాయం ఎవరు చేస్తారు సార్ పార్టీకి?
తగ్గించలేడు కదా. నా కెపాసిటీ నా కెపాసిటీ నా సామర్థ్యం ఏందననేది నాకు తెలుస్తుంది.
మీ కెపాసిటీ అంత పెద్దగా ఉన్నప్పుడు మీరే చేయట్లేదు. అవును
దాన్ని కృష్ణ అంచనా వేయలేడు, ఇంకొకరు అంచనా వేయలేడు. నా దృష్టిలో నేను న్యాయం చేయగలిగితే నేను చేస్తానని చెప్తాను, లేకుండా ఉంటే నేను చేయలేనని చెప్తాను. ఈ సందర్భంలో ఈ ఇప్పుడు నేను చెప్పినటువంటి అన్ని వాస్తవాలు. ఈయన అడిగినట్టుగా ఇప్పుడు నిజం చెప్పు, ఇప్పుడు నిజం చెప్పు అని అంటున్నాడు కదా, ఇవన్నీ కూడా నిజాలే.
సరే, ఒకటి క్లారిటీగా సార్, ఒకటి క్లారిటీగా అడుగుతాను చెప్పండి.
ఎప్పుడూ అబద్ధం చెప్పలేదు, గతంలో కూడా అబద్ధం చెప్పలేదు.
ఈరోజు
ఇప్పటి ఇప్పటి వరకు క్లారిటీతో అడగలేదా?
అట్లా అంటే మళ్ళీ ఇప్పుడు వరకు మీరు చెప్పిన నిజాలని అవన్నీ అందుకని కాదు, ఒకటి క్లారిటీ, సాక్షిలో మీ సాక్షిలో రాసింది పార్టీ శ్రేణులు ఆగ్రహాన్ని వ్యక్తం
ఇలా ఏదైనా కూడా రాజకీయాల నుంచి తప్పుకోవాలని వ్యక్తిగత కారణాల వల్ల నేను నిర్ణయించుకున్న తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు లండన్లో ఉన్నారు. ఆయనతో నేను ఫోన్లో మాట్లాడి అన్నీ చాలా వివరంగా వివరించడం జరిగింది. అన్నీ వివరించిన తర్వాతనే నేను ఈ రాజీనామా పత్రాన్ని అధ్యక్షుల వారికి సమర్పించడం జరిగింది. భవిష్యత్తులో ఒక్కసారి రాజకీయాల నుంచి తప్పుకున్న తర్వాత రాజకీయాల నుంచి రాజకీయాల గురించి మాట్లాడడం అన్నటువంటిది సమంజసం కాదేమోనని నా ఉద్దేశం. నా సుదీర్ఘ రాజకీయ జీవితంలో నాకు తెలిసి నేను ఏ రోజు అబద్ధాలు చెప్పలేదు. ఒక హిందూ ధర్మాన్ని నమ్మినటువంటి వ్యక్తిగా, వెంకటేశ్వర స్వామిని నమ్ముకున్నటువంటి వ్యక్తిగా నేను అబద్ధాలు చెప్తాను అనని చెప్పను. అలా చెప్పుతాను అనని ఎవరైనా నమ్మినట్లయితే అది మీ యొక్క విజ్ఞతకే వదిలే.
మనం చూస్తున్నాం, ఏదైతే vijayasai reddy రాజీనామాకు సంబంధించిన బ్రేకింగ్, తన రాజీనామాను చైర్మన్ ఆమోదించారని vijayasai reddy తెలిపారు. లండన్ పర్యటనలో ఉన్న జగన్ తో మాట్లాడిన తర్వాతే రాజీనామా చేశానని చెప్పారు vijayasai reddy. వ్యక్తిగత కారణాల వల్లే తప్పుకుంటున్నానని వెల్లడించారు. ఒకసారి రాజకీయాల నుంచి తప్పుకున్న తర్వాత రాజకీయాల గురించి మాట్లాడకూడదన్నారు. తన రాజ్యసభ సభ్యత్వానికి రాజీనామా చేస్తూ లేఖను చైర్మన్ జగదీప్ ధన్ఖడ్కు అందజేశారు vijayasai reddy. స్పీకర్ ఫార్మెట్లో ధన్ఖడ్కు లేఖ ఇచ్చారు. తన రాజీనామాకు ఎవరి ఒత్తిళ్లు కారణం కాదని, తాను మాత్రమే ఈ నిర్ణయం తీసుకున్నానని విజయసాయి స్పష్టం చేశారు.
రాజకీయాల నుంచి తప్పుకోవాలని వ్యక్తిగత కారణాల వల్ల నేను నిర్ణయించుకున్న తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు లండన్లో ఉన్నారు. ఆయనతో నేను ఫోన్లో మాట్లాడి అన్నీ చాలా వివరంగా వివరించడం జరిగింది. అన్నీ వివరించిన తర్వాతనే నేను ఈ రాజీనామా పత్రాన్ని అధ్యక్షుల వారికి సమర్పించడం జరిగింది. భవిష్యత్తులో ఒక్కసారి రాజకీయాల నుంచి తప్పుకున్న తర్వాత రాజకీయాల నుంచి రాజకీయాల గురించి మాట్లాడడం అన్నటువంటిది సమంజసం కాదేమోనని నా ఉద్దేశం. నా సుదీర్ఘ రాజకీయ జీవితంలో నాకు తెలిసి నేను ఏ రోజు అబద్ధాలు చెప్పలేదు. ఒక హిందూ ధర్మాన్ని నమ్మినటువంటి వ్యక్తిగా, వెంకటేశ్వర స్వామిని నమ్ముకున్నటువంటి వ్యక్తిగా నేను అబద్ధాలు చెప్తాను అనని చెప్పను. అలా చెప్పుతాను అనని ఎవరైనా నమ్మినట్లయితే అది మీ యొక్క విజ్ఞతకే వదిలేస్తున్నాను.
రాజకీయాల నుంచి తప్పుకోవాలని వ్యక్తిగత కారణాల వల్ల నేను నిర్ణయించుకున్న తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు లండన్లో ఉన్నారు. ఆయనతో నేను ఫోన్లో మాట్లాడి అన్నీ చాలా వివరంగా వివరించడం జరిగింది. అన్నీ వివరించిన తర్వాతనే నేను ఈ రాజీనామా పత్రాన్ని అధ్యక్షుల వారికి సమర్పించడం జరిగింది. భవిష్యత్తులో ఒక్కసారి రాజకీయాల నుంచి తప్పుకున్న తర్వాత రాజకీయాల నుంచి రాజకీయాల గురించి మాట్లాడడం అన్నటువంటిది సమంజసం కాదేమోనని నా ఉద్దేశం. నా సుదీర్ఘ రాజకీయ జీవితంలో నాకు తెలిసి నేను ఏ రోజు అబద్ధాలు చెప్పలేదు. ఒక హిందూ ధర్మాన్ని నమ్మినటువంటి వ్యక్తిగా, వెంకటేశ్వర స్వామిని నమ్ముకున్నటువంటి వ్యక్తిగా నేను అబద్ధాలు చెప్తాను అనని చెప్పను. అలా చెప్పుతాను అనని ఎవరైనా నమ్మినట్లయితే అది మీ యొక్క విజ్ఞతకే వదిలేస్తున్నాను. రాజకీయ
ఎస్ తన రాజీనామాను చైర్మన్ ఆమోదించారని vijayasai reddy తెలిపారు. లండన్ పర్యటనలో ఉన్న జగన్ తో మాట్లాడిన తర్వాతే ఆయన రాజీనామాకు సంబంధించిన నిర్ణయం తీసుకున్నా అని చెప్పారు. తన వ్యక్తిగత కారణాల వల్ల తప్పుకుంటున్నా అని చెప్పారు. ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో తాను ఈ పదవికి అంటే ఎంపీ పదవికి న్యాయం చెయ్యలేను అని అనిపించే ఈ రాజీనామా చేస్తున్నానని చెప్పారు. ఆ విధంగా తాను అబద్ధాలు చెప్పలేదని, ఒకవేళ అబద్ధాలు చెప్పానని చెప్పారని అనుకున్నప్పటికీ అది కానిపని చెప్పారు. ఈ మధ్య కాలంలో మనకి బాగా vijayasai reddyకి సంబంధించి వచ్చినటువంటి అంశాల్లో కాకినాడ పోర్టుకి సంబంధించి ఆయన ఏ టూగా ఉండడం, ఈడీ దాంట్లో చేర్చడం, ఈడీ ఎంక్వైరీ చేయడం, ఇవన్నీ చూస్తున్నాం. సో నేను దేని గురించి భయపడట్లేదు, ఏ కేసునైనా సరే ఎదుర్కోవడానికి సిద్ధంగానే ఉన్నాను. ఏదో రాజకీయ ఒత్తిళ్ళ కారణంగానో లేదంటే వ్యక్తిగతంగా ఎవరైనా నా మీద ఒత్తిడి తెచ్చి కానీ ఇదంతా ఏది కాదు, నా స్థాయిని ఎవరు తగ్గించలేరు. ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో నేను నా పదవికి ఏదైతే న్యాయం చేయలేను కాబట్టి నేను తప్పుకుంటున్నాను అని చెప్పానని చెప్పి vijayasai reddy అయితే రాజీనామాకు సంబంధించి క్లారిటీ ఇచ్చినటువంటి సందర్భం.